ప్రెగ్నెన్సీస్ రాకపోవటానికి, సంతానలేమి సమస్యకు గల కారణాల్లో మనం రకరకాల కారణాలు చూస్తూ ఉంటాం. ఆడవారిలో పీసీఓడి ప్రాబ్లం, మగవారిలో కౌంట్ తక్కువగా ఉంది, జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇట్లా రకరకాల కారణాలు చూస్తూ ఉంటాం. అయితే సంతానలేమి కలగకపోవటానికి గల కారణాల్లో Pollution, మనం ఎక్స్పోజ్ అయ్యే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కూడా కారణాలని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Pollution ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. లాస్ట్ వీక్ అయితే మన ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా వెళ్ళాలన్నా రిపీటెడ్గా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోతున్నాయి. సో ఏంటి అంటే వెదర్ రిలేటెడ్ ఇష్యూస్, ఫాగ్ అంటున్నారు. ఆ ఫాగ్ రావటం, ఢిల్లీలో ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి, మనకి రాకపోవటం, డిలే అవటం, చాలా ఫ్లైట్స్ క్యాన్సిలేషన్స్ చూస్తున్నాం. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ వింటర్ అయిపోయి సమ్మర్ వచ్చేస్తుంది. అయినా కూడా ఇంకా కూడా పొద్దున్నే మనకి మంచు, ఫాగ్ ఇవన్నీ చూస్తున్నాం. దీనికి గల కారణం ఏంటంటే ఈ వెదర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నిటికీ కూడా Pollution కారణం. ఈ Pollution, ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ వలన, కాలుష్యం ఎక్కువగా ఉండటం వలన మనకి వెదర్ రిలేటెడ్ క్యాన్సిలేషన్స్, ఫాగ్ ఇవన్నీ ఓకే, మనం నార్మల్గా ఫ్లైట్ ఎక్కకపోతే మనకేముంది, మనకేం ఎఫెక్ట్ అవ్వదు అని చెప్పి ముందుకు వెళ్ళిపోతాం. అయితే దీంతో పాటు ఈ కాలుష్యంతో పాటు మనకి cardiac related issues, health related issues, ఎక్కువగా allergies, asthmas, pulmonary respiratory problems ఇవన్నీ ఎక్కువగా చూస్తున్నాం. అయితే ఈ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్తో పాటు మగవారిలో స్పర్మ్ కణాలకు కూడా ఎఫెక్ట్ అవ్వటానికి కారణాలు ఉన్నాయని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? ఇదివరకటి కాలంతో చూసుకుంటే మనకి యాజ్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ పెరిగే కొద్దికి ఒక పది సంవత్సరాల క్రితంకి ఇప్పటికీ చూసుకుంటే మగవారిలో స్పర్మ్ సెల్స్ నంబర్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఒకప్పుడు సిక్స్టీ మిలియన్ ఉంటే నార్మల్ అనే సెమెన్ అనాలిసిస్ రిపోర్ట్ ఇప్పుడు మనం పదహారు మిలియన్ ఉంటే నార్మల్ అనే స్టేజ్కి వచ్చాం. దీనికి గల ముఖ్యమైన కారణం పరిశోధనలో కానీ, రీసెర్చర్స్ కానీ, సైంటిస్ట్ కానీ చెప్పేది మనం ఎక్స్పోజ్ అయ్యే ఎన్విరాన్మెంట్కి ఎన్విరాన్మెంటల్ Pollution, ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ కారణం అని చెప్తున్నారు. సో మనకి పార్టిక్యులేట్ మ్యాటర్, మనం పీల్చే గాలిలో ఉండే environmental toxins, sulphur dioxide, nitric oxide, carbon monoxide, మనకి కార్స్ వీటిలో స్మోక్లో నుంచి వచ్చే కార్బన్ మోనాక్సైడ్, ఇవన్నీ కూడా మన సెల్స్లో ఉండే డిఎన్ఏ డ్యామేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. సో తద్వారా Sperm Count, కదలికలు, ఆకారాలు చేంజెస్ రావటం చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో ఎక్కువగా మేము చూస్తుంది ఏంటి అంటే సెమెన్ అనాలిసిస్ రిపోర్ట్స్. ఇదివరకు నార్మల్గా సెమెన్ శాంపుల్ టెస్ట్కి ఇచ్చారు అంటే Two point five M L, three M L, four M L semen sample కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సెమెన్ అనాలిసిస్ టెస్ట్కి వస్తున్నప్పుడు ఎక్కువ శాతం మంది point five M L, one M L అంతే ఇస్తున్నారు. సో సెమెన్ వాల్యూమ్ కూడా తగ్గిపోతూ ఉండటం అనేది గమనిస్తున్నాం అనమాట. సో ఈ ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ ఒక స్టడీలో చూస్తే మనకి రీసెంట్గా ఒకటి జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనే జర్నల్లో పబ్లిష్ అయిన స్టడీలో కూడా అన్ని ప్రీవియస్గా అయిన అధ్యయనాలు అన్నీ చెక్ చేసి చూస్తే ఎవరైతే సిటీస్లో రోడ్స్ మెయిన్ రోడ్కి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో ఉంటారో, పొల్యూషన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతున్నారో వాళ్ళల్లో మనకి ఈ సెమెన్ వాల్యూమ్ కానీ కౌంట్ కానీ తక్కువగా ఉండి సంతానలేమితో బాధపడుతున్నట్టుగా ఒక అధ్యయనంలో మనకి తెలియటం జరిగింది. సో ఆ ఎన్విరాన్మెంటల్ ఎక్స్పోజర్స్ వల్ల, ఆ Pollution వల్ల వీళ్ళకి కౌంట్స్ తగ్గిపోతున్నాయి అనేది ఒకటి పబ్లిష్ అవటం జరిగింది. అట్లనే ఇండస్ట్రియల్ టాక్సిన్స్, ఇండస్ట్రీస్కి దగ్గరలో ఉన్న ఇండస్ట్రీస్ నుంచి వాటర్లోకి రిలీజ్ అయ్యే టాక్సిన్స్, ఫాలెట్స్, వీటన్నిటిని కూడా మనకి ఆహారంలో నుంచి రావటం వలన కూడా స్పర్మ్ పారామీటర్స్ కౌంట్స్ అనేవి తగ్గిపోవటం గమనిస్తూ ఉన్నాం. అయితే దీన్ని మనం ఏ రకంగా మనం నివారించుకోవచ్చు, ఈ ఇష్యూస్ని మనం ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనకి సెమెన్ శాంపుల్లో ఈ ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్స్ వలన ఆ డిఎన్ఏ ఏమైనా డ్యామేజ్ అయిందా అనేది మీరు సెమెన్ అనాలిసిస్ టెస్ట్ చేసుకోవచ్చు. సెమెన్ అనాలిసిస్ టెస్ట్తో పాటు మనకి డిఎన్ఏ డ్యామేజ్ అయిందా అనేది D N A fragmentation index, D F I test అంటాం. సో అది చేసుకుని చూసుకున్నప్పుడు మనకి ఎంత పర్సంటేజ్ ఆఫ్ మీ స్పర్మ్లో ఉన్న డిఎన్ఏ డ్యామేజ్ అయింది అనేది తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో డ్యామేజ్ అయిన ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు, ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా తక్కువగా డ్యామేజ్ అయినప్పుడు మనకి ఆ సెమెన్ కౌంట్ నార్మల్ కింద పరిగణలోకి తీసుకుంటాం. More than fifteen percent damage ఉన్నప్పుడు ఆ స్పర్మ్స్ కొంచెం తొందరగా చనిపోవటం కానీ, ప్రెగ్నెన్సీస్ రావటానికి కానీ, సక్సెస్కి కానీ డిఫికల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా ఈ ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్స్, ఈ డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువగా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీస్ వచ్చినా కూడా మిస్క్యారేజెస్, అబార్షన్స్ రిస్క్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా నా దగ్గర డిఎన్ఏ డిఎఫ్ఐ రిపోర్ట్స్ కూడా thirty five percent, forty percent, fifty four percent D N A damage ఉన్నవి కూడా రిపోర్ట్స్ చూస్తూ ఉన్నాం. సో వీటన్నిటికీ గల కారణాల్లో మనం కరెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటే మెడిక్ మన మెయిన్గా చేసుకునేది ఏంటంటే ఆ ఎన్విరాన్మెంటల్ ఎక్స్పోజర్ తగ్గించుకోవటం. సో మీరు వర్క్ చేసే అట్మాస్ఫియరు, మీరు ప్రయాణం చేస్తున్న విధానము, సో ఇన్స్టెడ్ ఆఫ్ బైక్ మీద వెళ్ళాల్సి వస్తుంది, ట్రాన్స్పోర్ట్ వెళ్ళాల్సి వస్తుంది, కార్ పూల్ చేసుకుని ఒక్కొ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వెహికల్ వేసుకుని వెళ్ళే బదులు అందరూ కలిసి వెళ్ళటం వలన మీరు ఆ ఎన్విరాన్మెంట్లోకి రిలీజ్ చేసే కార్బోనేటెడ్ టాక్సిన్స్ని తగ్గించుకోవటానికి అవకాశం ఉంది. ఇది ఓవరాల్గా మీరు చేయగలిగిన ఎఫర్ట్. ఇండివిజువల్గా మనం ఏం చేసుకోవచ్చు అంటే మంచి physical activity, meditation, yoga, weight కరెక్ట్గా పెట్టుకోవటం, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ స్మోకింగ్ పూర్తిగా మానేయటం.
అంతేకాకుండా వీలైనంత వరకు ఆర్గానిక్ ఫుడ్స్. సో ఆర్గానిక్ అంటే కాస్ట్ ఎక్కువైపోతుంది, మనం అంతంత పెట్టి ఖరీదు పెట్టి ఇప్పుడు ఈ ఆర్గానిక్ ఒక హైప్ వచ్చేసింది, దాంట్లో మనం చేయటం కష్టము అని అనిపించవచ్చు. ఇంట్లోనే ఒక చిన్న టబ్ పెట్టుకుని ఆ టబ్లో పాలకూర, మెంతికూర ఇట్లా మీరు ఇంట్లోనే చే ఇంట్లో చేసుకోగలిగినంత వరకు ఆర్గానిక్గా చేసుకుని యూస్ చేసుకోవటం వల్ల ఆకుకూరల్లో నుంచి మీకు వచ్చే కెమికల్స్ వాటిని ఆటోమేటిక్గా ఆ పెస్టిసైడ్స్, ఆ టాక్సిన్స్ని తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. So I show you my garden. నా దగ్గర చిన్న గార్డెన్, దీంట్లో నేను ఎంతవరకు ఆకుకూరలు పండించుకుంటున్నానో కూడా మీకు చూపిస్తాను. So last five six years నుంచి నేను వీలైనంత వరకు ఆకుకూరలన్నీ ఇంట్లోనే పండించుకుంటూ ఉంటామన్నమాట. సో ఈ రకంగా మీ వంతు కూడా మీ హెల్త్ కాన్షియస్నెస్కి కొంతవరకు మీరు ఆ ఆర్గానిక్ ఫుడ్స్ వీలైనంత వరకు ఇంక్లూడ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం చేసుకునే చేంజెస్లో భాగంగా వీలైనంత వరకు బయటికి వెళ్ళినప్పుడు మనం ఆ స్మోక్ ఎక్స్పోజరు వాటిని తగ్గించుకోవటానికి, ఎలాగో మనకు కోవిడ్లో అలవాటైంది, ఒకవేళ బండి మీద వెళ్తున్నారా మాస్క్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకుని వెళ్ళండి, ఆ స్మోక్ యొక్క ఎక్స్పోజర్ని తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా చిన్న చిన్న చేంజెస్, మార్పులు డైట్లో కానీ, ఎక్సర్సైజ్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, బయటకు వెళ్ళినప్పుడు ఎక్స్పోజర్ కానీ తగ్గించుకోవచ్చు. ఈ డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువగా ఉన్నట్టు గుర్తించినప్పుడు కొంతవరకు మనం antioxidant foods, vitamin C containing foods ఎక్కువగా తీసుకుని తీసుకోవటం వలన ఆ డిఎన్ఏ డ్యామేజ్ని కొంతవరకు తగ్గించుకోగలుగుతాం. ఇంకో ముఖ్యమైన విషయం స్లీప్. కనీసం ఎనిమిది గంటల నిద్ర అనేది చక్కగా ఉన్నప్పుడు కూడా ఆ స్లీప్లో మనకి రీజనరేషన్ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ఆ డిఎన్ఏ డ్యామేజ్ రికవరీకి కొంతవరకు అవకాశం మనం ఇవ్వచ్చు. ఈ ప్రికాషన్స్ అన్నీ ఫాలో అవుతున్నాక కూడా ఇంకా మనకి కరెక్ట్ చేయలేని విధంగా డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి మెడికల్ ప్రొసీజర్స్లో అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో భాగంగా మైక్రోఫ్లూయిడిక్స్, సెమెన్ శాంపుల్ ప్రాసెసింగ్ విధానాలు, కొన్ని అడిషనల్ మెథడ్స్ యూస్ చేసుకుని ఆ డిఎన్ఏ డ్యామేజ్ తక్కువగా ఉన్న స్పర్మ్స్ని సెలెక్ట్ చేసుకుని ప్రెగ్నెన్సీ ప్లానింగ్కి కానీ, ఐవీఎఫ్కి కానీ, ఐయుఐకి కానీ ఉపయోగించుకోవటం వలన సక్సెస్ రేట్స్ పెరగటానికి అవకాశం ఉంటుంది, మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ తగ్గించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ ఎన్విరాన్మెంటల్ Pollution, టాక్సిన్స్ ఎక్కువగా అవటం వలన స్లోగా సెమెన్ శాంపిల్స్ కౌంట్స్, కదలికలు ఇవన్నీ తగ్గిపోకుంటూ వస్తున్నాయి. దీంతో పాటు మీరు ఎక్స్పోజ్ అవుతున్న ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ వలన డిఎన్ఏ డ్యామేజ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉన్నాం. సో మీ సైడ్ నుంచి కొంతవరకు ఆహారపు అలవాట్లో మార్పులు, వ్యాయామం, ఎక్సర్సైజ్, మీ వెయిట్ కరెక్ట్గా పెట్టుకోవటము, మీ డిఎన్ఏ ఏమైనా డ్యామేజ్ ఉందా లేదా అనేది చూసుకుని దానికి రిలేటెడ్గా మెడికేషన్స్, డైట్తో కరెక్ట్ చేసుకోవటానికి కొంత సమయం ఇచ్చి దాంట్లో కూడా మనకి కరెక్ట్ అవ్వట్లేదు అన్నప్పుడు మనం స్పర్మ్ సార్టింగ్ టెక్నిక్స్, మైక్రోఫ్లూయిడిక్స్ ఇట్లా వాడుకోవటం వల్ల ప్రెగ్నెన్సీస్ రావటానికి, వచ్చిన ప్రెగ్నెన్సీస్ నిలబడటానికి అవకాశం ఉంటుంది. మీకు మరిన్ని ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, విమెన్స్ హెల్త్ ఇష్యూస్ మీద కానీ ఇంకేమైనా సందేహాలు ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా కమెంట్స్లో మెన్షన్ చేయండి. మీకు ఇటువంటి టాపిక్స్ ఏమైనా డిస్కస్ చేయాలనిపించినా please do get back to me and I will make a video on them. So if you like this video, please do share it with your friends and family, and please don't forget to subscribe to my channel. Thank you for watching.